దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ కూడా పరలోకానికి వెళ్ళే ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో బాగుండాలని, మనం అందరం బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, చదవబడిన యొక్క లేఖన భాగాన్ని మనం ఆలోచిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మనుషులతో చెబుతున్న మాట, నేనే మార్గమును. మార్గమును అంటే వెళ్ళేటటువంటి దారి. ఎక్కడికి వెళ్ళేటటువంటి దారి? మనుష్యుడు ఏ చోటుకైతే వెళ్ళాలో, ఏ చోటు నుంచి అయితే తన ఆత్మ వచ్చిందో ఆ చోటుకు వెళ్ళేటటువంటి దారి ఆయ ఆయన యేసుక్రీస్తు. అవును, తీసుకెళ్లేవాడు ఆయనే. తర్వాత నేనే సత్యమును, ఆయన చెప్పిందే నిజము. యేసు ప్రభు ఏదైతే చెప్పాడో తన మాటలు బైబిల్లో, అదే నిజము. నేనే జీవమును అన్నాడు. అవును, ఈ సకల కోటి ప్రాణికి సృష్టికర్త, జీవం ఇచ్చువాడు ఆయనే. ఆయనలో నుంచే వచ్చే జీవము సకల కోటిలో ఉంది. నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి వద్దకు రాడు అన్నాడు. అవునండి, ఒక మనిషి దేవుని వద్దకు చేరాలంటే, తండ్రి అనగా దేవుడు, పరలోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తు ద్వారానే చేరాలి. ఇది ఆయన చెప్పినటువంటి విషయం. అయితే మనము ఒక విషయాన్ని ఆలోచిద్దాం. అదేంటంటే, దేవుడు పంపిన వారిని గుర్తించే వారై ఉండాలి. దేవుడు పంపిన వారిని గుర్తించే వారై ఉండాలి. తండ్రి అయిన యెహోవా దేవుడు ఈ లోకానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును రక్షకుడుగా పంపించాడు, పాప విమోచకుడుగా పంపించాడు, పరలోకానికి తీసుకెళ్లేవాడిగా పంపించాడు, తన గురించిన విషయాలన్నీ చెప్పేవాడిగా భూలోకానికి పంపించాడు. మరి భూలోకానికి వచ్చిన యేసుక్రీస్తును అందరూ గుర్తించారా? కొందరే గుర్తించారా అంటే అనేకులు గుర్తించలేదు, కొందరే గుర్తించారు. ఒక మాటను మనం చదివితే అపోస్తల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఆరు వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశము అంతయు రూఢిగా తెలుసుకొనవలనని చెప్పెను. అపోస్తలులు యేసు ప్రభు గురించి చెప్తున్న మాట, ఇజ్రాయేలు ప్రజలకు చెబుతున్న మాట, ఇజ్రాయేలు ప్రజలు యేసు ప్రభువుని ఎరగలేదండి, యేసు క్రీస్తు అని ఎరగల, అందుకే సిలువ వేసి చంపేశారు.
వారిలో అనేకులు, ఇజ్రాయేలు ప్రజల్లో అనేకులు, యూదులలో అనేకులు యేసు ప్రభుని ఎరగల, దేవుడు పంపిన క్రీస్తును ఎరగలేదు. దేవుడు పంపినటువంటి రక్షణ కారకుడైన యేసుక్రీస్తును ఎరగలేదు. దేవుడు పంపినటువంటి పాప క్షమ పాపాన్ని క్షమించే, తన పవిత్ర రక్తములో కడిగి తన శరీరం ఇచ్చి తన మాటల ద్వారా ప్రజలందరినీ కూడా పరలోకానికి తీసుకెళ్లే యేసుక్రీస్తును ఆనాటి ఇజ్రాయెల్ ప్రజల్లో అనేకులు గుర్తించలేదు. దేవుడు పంపిన రక్షకుడు, దేవుడు పంపిన దేవుడైన యేసుక్రీస్తును అనేకులు ప్రేమ దేవుని బిడ్డలారా గుర్తించలేదు. చూసారా, యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు శరీరధారి అయి సువార్త చేశాడు, అనేకులను స్వస్థపరిచాడు, అనేకులు చనిపోయిన వారిని లేపాడు, అనేక గొప్ప మాటలు చెప్పాడు, పరలోక సంబంధమైన మాటలు చెప్పాడు, అనేక అద్భుత కార్యాలు, సూచక క్రియలన్నీ కూడా చేశాడు రెండు వేల సంవత్సరాల క్రితం సుమారు. అయితే అనేకులు ఇజ్రాయెల్ ప్రజలు ఎవరి మధ్య అయితే దేవుడు ఈ కార్యాలు చేశాడో, ఎవరి మధ్య అయితే యేసు ప్రభు ఈ కార్యాలు చేశాడో వారిలో అనేకులు ప్రేమని దేవుని బిడ్డలారా గుర్తించలేకపోయారు. మనం అలా ఉండకూడదు. దేవుడు పంపిన వారిని గుర్తించేవారిగా ఉండాలి. చూసారా, యేసు ప్రభువుని అనేకులు గుర్తించలేదు, కొంతమందే గుర్తించారు. అలాగే యేసు ప్రభు సిలువలో మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై మళ్ళా సజీవుడిగా లేచి తన శిష్యులకు కనబడి, అనేకులకు కనబడి, ఇదిగో పరలోకానికి వెళ్ళి తిరిగి నేను రెండోసారి వస్తానని చెప్పి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ తన శిష్యులైన అపోస్తులను, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి రక్షణ సువార్తను ఈ మాటను అందించండి, నా పునరుత్థానాన్ని చెప్పండి, నేను దేవుడని చెప్పండి, ఈ సృష్టిని ఈ పాప క్షమాపణ సువార్తను, రక్షణ సువార్తను, పరలోక రాజ్యపు సువార్తను ప్రకటించడని యేసు ప్రభు తన శిష్యులకు ఆజ్ఞాపించి అధికారం ఇచ్చి పంపించాడు సర్వలోకానికి. వారు కూడా ఇక యేసు ప్రభు వెళ్ళిన తర్వాత ప్రకటించడం మొదలుపెట్టారు. అప్పుడు ఏం జరిగిందంటే చూడండి, అపోస్తుల కార్యము ఐదో అధ్యాయం నలభై వచనంలో, వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసింది. చూసారా, అపోస్తులు కూడా రక్షణ సువార్తను ప్రారంభించారు దేవుడు ఆజ్ఞయ్యగా, ప్రభువైన యేసుక్రీస్తు ఆజ్ఞయ్యగా. అయితే మరి అప్పటి జనాంగం రక్షణ సువార్తను మోసుకొచ్చినటువంటి అపోస్తులను కూడా కొట్టారట. యేసు ప్రభు నామంలోనే రక్షణ ఉందని ప్రకటిస్తున్న శిష్యులను, అపోస్తులను కూడా కొట్టారట. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రియకుమారుడైన యేసును పంపితే నమ్మక ఆయనను సిలువ వేశారు అనేకులు. అలాగే దేవుడు యేసు ప్రభువు అపోస్తులను పంపితే అపోస్తులను కూడా నమ్మలేదు.
నమ్మక వారిని కొట్టారు, వారిని ఎదిరించారు. అలాగే ఈ రోజున ఊరు ఊరికి అనేక ప్రాంతాలకు దైవ సేవకులను, రక్షణ సువార్తను ప్రకటించే సేవకులను దేవుడు భూమి మీద అనేక ప్రాంతాల్లో ప్రతి చోటికి కూడా పంపుతున్నారు. అయితే దేవుడు పంపినటువంటి దైవ సేవకుణ్ణి గుర్తించారా? ఇతని ద్వారానే ఈ ఊరికి రక్షణ, ఇతని ద్వారానే ఈ యొక్క ఊరు, లేకపోతే ఇతని ద్వారానే ఈ కుటుంబం బాగుపడుతుంది అని చెప్పి కుటుంబంలోని వారు దేవుడు పంపిన రక్షణ సువార్తను, సహాయం పంపి అందించేటటువంటి సేవకుణ్ణి ఎరుగుతున్నారా? ఆలోచించండి. కనుక ఈ లోకంలో అనేకులు అబద్ధికులు ఉన్నారు, వారి గురించి నేను మాట్లాడడం లేదు. కానీ సత్యము నిజంగా ఆత్మల రక్షణ కోసం, పా మనుషులను నరకం నుంచి తప్పించడం కోసం దేవుడు పంపిన, నిజంగా దేవుడు పంపినటువంటి దైవ సేవకులు ఉన్నారు. కనుక అటివారి బోధ, అటివారి అటువంటి ప్రవర్తన, అటువంటి సాక్ష్యం అవన్నీ కూడా దేవుడు పంపిన వారిలో ఖచ్చితంగా ఉంటుంది. కనుక అట్టి వారిని, సత్యం ప్రకటిస్తున్న వారిని గుర్తించి ఆ సత్యబోధ మనము విని, ఆ సత్యబోధను నమ్మి మనం యేసుక్రీస్తును నమ్ముకొని పరలోకం చేరాలి. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆనాటి ఇజ్రాయేలుల ప్రజలు యేసు ప్రభును, దేవుడు పంపిన యేసు ప్రభును ఎరగని ఇజ్రాయేల్ ప్రజల వలె మనం ఉండకూడదు. ఎరిగిన ఇజ్రాయేల్ యూదుల వలె మనం ఉండాలి. అలాగే అపోస్తులను ఎరగనటువంటి మనుషుల వలె ఉండకూడదు. అపోస్తులైన అపోస్తులను ఎరిగిన మనుషుల వలె మనం ఉండాలి. అలాగే ఈరోజు దేవుడు పంపినటువంటి రక్షణ, సహాయం, సువార్త అందించే వారిని, నిజమైన వారిని మనం ఎరిగితే మనకు ధన్యం, మనం ధన్యులు. అవును, ఇంటిలో వారైనా కానీ ఊరిలో వారైనా కానీ దేవుడు పంపిన రక్షణ సువార్తను, సహాయాన్ని అందించే వారిని ఎరిగితే వారి ద్వారా మనకు మేలు, వారి ద్వారా మనకు దేవుడు ఎన్నో విషయాలు తెలియచేసి మనల్ని పరలోకానికి సిద్ధపరుస్తాడు. ప్రార్థన చేస్తాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును తండ్రి, నీవు మా రక్షణకై నీ ప్రియకుమారుని ఈ లోకానికి పంపించావు. అయితే కొంతమంది ఎరగలేదు, అనేకులు ఎరగలేదు. ఎరిగిన వారు ధన్యులు. అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. అలాగే అపోస్తులను కూడా నీవు పంపించావు తండ్రి. వారిలో కొంతమంది ఎరగలేదు, కొంతమంది ఎరిగారు. కాబట్టి నేను ఇదిగో మేము అందరం కూడా ప్రభు నాయన నీ యొక్క సత్యవాన్ని, సత్యవాక్యాన్ని ఎరిగేవారుగా ఉండడానికి కృప చూపించాడు. నీవు పంపిన వారిని ఎరిగే నాయన అటువంటి ఆత్మీయ జ్ఞానం నాయన ఉండేటట్లుగా దీవించండి. విశ్వాసంలో నాయన కొనసాగేటట్లు బలపరచండి. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో అన్ని విషయాల్లో బలపరిచి, మంచి ఆరోగ్యం, జ్ఞానం, శక్తి, బలం ఇచ్చి ఆత్మీయతలు అభివృద్ధిపరిచి అన్ని విషయాల్లో సాయం చేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.